Hi friends, Mukkoti Ekadashi సందర్భాన్ని పురస్కరించుకొని పెద్దపల్లిలోని అతి పురాతనమైన టెంపుల్ శ్రీ లంబులాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ను ఈరోజు దర్శనం చేసుకొని MANIKANTA TV ప్రేక్షకుల కోసం ఈ యొక్క చిన్న వీడియో మీకు చూపించడం జరుగుతుంది. చూసి తరించండి. శ్రీ లంబులాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పెద్దపల్లి నుండి 3 కిలోమీటర్ల దూరాన ఉంది స్వామి. అతి పురాతనమైన టెంపుల్ ఇది. ఈ టెంపుల్ విశిష్టతల గురించి అయ్యగారు స్వామి కూడా వివరణ ఇస్తాడు. అయ్యగారు స్వామి వివరణ చూసి తరించండి. ఓం నమో నారాయణ స్వామి శరణమయ్యప్ప. ఓం నమ శివాయ. పెద్దపల్లి నుండి అతి సమీపంలో ఉంటుంది నిట్టూరు నిమ్మలపల్లి. ఈ టెంపుల్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, లంబులాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా పురాతనమైంది. గుట్ట పైన వెలిసిన స్వయంభూ వెలిసిన స్వామివారు. ఇప్పుడు టెంపుల్ లోపలికి ప్రవేశిస్తున్నాము. టెంపుల్కు కుడివైపు, టెంపుల్ ఎంట్రన్స్లో కుడివైపు ఉన్నారు. ఈ స్వామివారి పేరు రామానుజ, శ్రీ రామానుజాచార్య. కొంచెం పక్కనే శ్రీ కూరతల్వార్ అట. ఈ టెంపుల్ ఇదే ఫస్ట్ దర్శించుకోవడం. ఇక్కడ స్వామివారికి హారతిస్తుండ్రు. ఇటు సైడ్న కూడా ఒక చిన్న టెంపుల్ ఉన్నది. ఆ గుట్ట గుహ అంటే దాన్ని ఏమంటారు, గుహ అంటారు. గుహ లోపలనే ఉంది టెంపుల్. పైన మొత్తం బండలే, బండల కిందనే ఈ విగ్రహాలు కానీ ఇది కానీ ఉంది. చాలా పురాతనమైంది అమ్మవారు. మేము పోయేసరికి అభిషేకాలని కొంచెం లేట్ అయింది మేము పోవడం. శ్రీ లక్ష్మీ లంబులాద్రి లక్ష్మీ నరసింహస్వామి హారతి ఇస్తుండ్రు. మేము పోయే సమయానికి పూజలు అయిపోయి.
భక్తులు చాలా వస్తారట. ఈ టెంపుల్కు విశిష్టత ఉందట. టెంపుల్ గుట్ట పైన ఉంది కాబట్టి చాలా ఆహ్లాదకరంగా ఉంది. స్వామివారు ఉన్నారు అక్కడ. కొంచెం జూమ్ చేసి చూడడం జరిగింది. MANIKANTA TV ప్రేక్షకుల కోసం ఈ యొక్క చిన్న ప్రయత్నం, చూసి తరించండి.
అనిల్ కుమార్.
అనిల్ కుమార్ నామధేయస్య. మణికంఠానాం దేశ్య.
సుప్రీత్.
సుప్రీత్ నామధేయస్య. లక్ష్మీనాం దేశ్య సకుటుంబస్య.
పసునుడి గోత్రం.
పసునుడు గోత్రోద్భవస్య.
సమోదర్. సమోదర్.
సమోదర్నాం దేశ్య.
రజిత.
రజితానాం దేశ్య.
శరణ్య.
శరణ్యానాం దేశ్య.
మణికంఠ.
మణికంఠానాం దేశ్య.
లింగమ్మ.
లింగమ్మానాం దేశ్య.
అయ్యగారితోనే అర్చన చేపించుకున్నాము. అర్చన అనంతరం ఈ టెంపుల్ విశిష్టత చెప్పమని అడిగితే మన పెద్దయ్య గారు చెప్తాడు అని చెప్పి అయ్యగారు చెప్పడం జరిగింది. పెద్దయ్య గారి దగ్గరికి వస్తే పెద్దయ్య గారు ఇక్కడ స్వామివారి పూజలో నిమగ్నమయ్యాడు. మనం యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చినాం. ఈ టెంపుల్ విశిష్టత గురించి చెప్పమని అడిగి రిక్వెస్ట్ చేస్తే చెప్తుండు, వినండి.
కలియుగంలో వెంకటేశ్వర స్వామియే. అందుకోసమే ఈ కలియుగ ధర్మం ప్రకారంగా మధ్యలో వెంకటేశ్వర స్వామి, అటు పద్మావతి, అటు అలివేలుమంగ. మరియు ఈ యొక్క కలియుగంలో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి దేన్ని రక్షిస్తాడయ్యా అంటే త్రేతాయుగంలోని రాముడు చేసిన సిద్ధాంతాన్ని ప్రవర్తమానంగా సిద్ధి చేస్తాడు. కాబట్టి ఆ త్రేతాయుగం నాటి శ్రీరామచంద్రమూర్తి, లక్ష్మణ పెరుమాళ్ళు, సీతమ్మ తల్లి మరియు వీరందరూ కలిసి ఇప్పుడు ఈ యొక్క కలియుగంలో, ఈ కలియుగంలో కలిగినటువంటి యొక్క ధర్మం ఏంటంటే శ్రీరంగనాథుడే కావేరీ విరజాతోయం వైకుంఠం రంగమందిరం నవాసుదేవో రంగేశ ప్రత్యక్షం పరమం పదం. విమానం ప్రణవాకారం వేదరూపం మహాద్భుతం శ్రీరంగశాయి సప్త ప్రాకారంలో వచ్చి చేసినటువంటి ఈ ధనుర్మాసంలో మార్గశిర మాసం అంటారు. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ మాసానాం మార్గశీర్షోహం అంటాడు. ఈ మార్గశీర్షం సాక్షాత్ విష్ణుమాసం. ఈ విష్ణు ధనుర్మాసం ఈ నెల రోజులు పవిత్రమైనటువంటి గోదాదేవి అయోనిజగా విష్ణుచిత్తుల తనయగా ఆవిర్భవించి తాను ఏ వ్రతమైతే ఆచరించిందో దాన్ని ధనుర్మాస వ్రతం అంటారు. மார்கழி திங்கள் மதிநிறைந்த நன்னாளால் நீராட போதுவீர் போதுமினோ நிறையீர் சீரும் மல்கும் ஆய்ப்பாடிகள் வச்சிருமீர்கள் కొరువేరు కొడిందరుళన్ నంద గోపన్ కుమార్ అనేటువంటి ప్రథమ మొదలై 30 పాసురాలు, చివరి పాసురమైనటువంటి కరవైగళ్ పినిషెండ్రు కానం షేరుందున్బోం అరివండుమిల్లాద ఐగులత్తు ఉండన్నై పెరిందినై పుణ్యం యాముడయో కురై ఒండ్రుమిల్లాద గోవింద అనేటువంటి చివరి పాసురంలో సర్వవేదముల యొక్క సారాన్ని, ఇవి not a common thing, these are the very very precious words and precious shlokas, 30 shlokas. అవి 30 కూడా సమస్త వేద సారములను 30 పాసురాలలో ముగించి ఆ తల్లి సాక్షాత్ ఆండాళమ్మ తల్లి చేసినటువంటి ఒక వ్రతం. దాంట్లో ఈ మార్గళి మాసంలో మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు వచ్చేదే వైకుంఠ ఏకాదశి. ఆ వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం. ఉత్తరమే ఎందుకు రావాలి, ఈనాడే ఎందుకు దర్శనం చేసుకోవాలి అనేటువంటి సంశయాలు కూడా కలగవచ్చు. కానీ ఆనాడు ఏది సుధాముడు పుష్పమాలను సమర్పించినటువంటి రోజు కూడా ఇదే రోజు. మరియు దివ్యమైనటువంటి ఈ రోజు సమస్తములైనటువంటి శుభాలను ఇచ్చేటువంటి భగవానుడు 6 నెలలు యోగ నిద్రలో ఉండి ఈనాడు మరియు ఉత్థాన ఏకాదశిగా వైకుంఠ ఏకాదశిగా ఉండి 33 కోట్ల దేవతలకు కూడా మరియు చక్కగా దర్శన భాగ్యం కలుగజేసేటువంటి యొక్క తత్వం. కాబట్టి ఏ విధంగానైతే నదులకు పుష్కరాలు వస్తాయో అలాగే వైకుంఠ ఏకాదశి నాడు విష్ణువును సేవిస్తే, విష్ణు భగవాన్ని దర్శిస్తే, విష్ణు క్షేత్రాలకు వెళ్ళితే, విష్ణువు యొక్క క్షేత్రంలో తీర్థము తులసిదళము గ్రహిస్తే జన్మ జన్మాంతరములలో ఉండేటువంటి దోషాలన్నీ కూడా హరిస్తాయని పెద్దలు చెప్తుంటుంటారు. అందుకోసమే ఈ పవిత్ర క్షేత్రాన్ని దర్శించుకొని అద్భుతమైనటువంటి యొక్క తత్వాన్ని పొందడానికి ఇది ప్రాచీనమైన దేవాలయం. నిన్నటిది మొన్నటిది ఎవరో ఈ వీళ్ళో వాళ్ళో మెండి చేసినటువంటిది కాదు. It is the ancient temple. Long long ago there is a number of priests also worked here. ఇక్కడ ఎంతో మంది వేలాది లక్షల వేలాది మంది నంబులు పనిచేశారు. నంబులు అంటే పూజారులు పనిచేసి వెళ్ళారు కాబట్టి ఇది నంబుల ఆద్రి అయింది దివ్యక్షేత్రం. ఇది దివ్యమైనటువంటి పర్వతం పైన. మరియు ఇది దివ్యక్షేత్రం అంటే దేన్ని దివ్యక్షేత్రం అంటారంటే అందరినీ మనుషులే అంటారు. నీకు ముక్కున్నది, నాకు ముక్కున్నది, నాకు ముక్కున్నది. కానీ పూర్ణమైనటువంటి వాడు ఎవరయ్యా అంటే రామో విగ్రహవాన్ ధర్మ, పురాణ పురుషుడు, మహనీయుడు, మర్యాద పురుషోత్తముడు రామచంద్ర ప్రభు. అలాంటి యొక్క తత్వంలో మరి ఈయన ఈ యొక్క భగవంతుడి యొక్క దివ్యక్షేత్రంలో ఇది ఎందుకు దివ్యక్షేత్రము? ఆ రాముడు ఎలాంటి పవిత్రమో ఈ క్షేత్రం అంత పవిత్రం. ఎందుకంటే ఇక్కడ ఆచార్యులు అనేవారు ఉన్నారు. ఆచార్యుడి యొక్క అనుగ్రహం ఇక్కడ పరిపూర్ణంగా ఉన్నది కాబట్టి ఇది దివ్యక్షేత్రం అయింది. ఈ క్షేత్రంలో ఏం చేసినా, విద్యాభ్యాసం చేసుకున్నా, ఏదైనా మొక్కులు మొక్కుకున్నా అవన్నీ కూడా పరిపూర్ణంగా నెరవేరుతాయని చెప్పి అన్నారు. జై శ్రీ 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 లక్ష్మీ నంబులాద్రి స్వామి గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా.
పుష్పాయ బృహస్పతి ప్రసూత స్థానో ముంచంతు.
ఇగో ఇటు ఇటు ఒకరు రండి. ఇగో కొత్త బియ్యం అండి. సింహాయ నమః, సింహాయ నమః, దివ్యా సింహాయ నమః, గుణసింహాయ నమః, గుణలోచనాయ నమః, సర్వాద్భుతాయ నమః, యోగనందరా.
జై శ్రీరామ్.
ఇతర ద్వారా చేసినాం. ఇది చేస్తారు, ఇది చేస్తాం.